Nellore నగరంలోని స్థానిక దర్గామిట్ట నందు సత్య షోరూం ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా మిస్ nellore 2025 విజేతలు స్నిగ్ధ, జాస్మిన్, నవీన, శ్వేతలు విచ్చేసి షోరూం వార్షికోత్సవం వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలకు అందుబాటులో ఉన్న ఈ షోరూంను ప్రజలు ఉపయోగించుకోవాలని కోరారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రజలకు సరసమైన నాణ్యమైన వస్తువులు అందజేస్తున్నామని, వివిధ రకాల కంపెనీలు తమ ఉత్పత్తులను అందిస్తున్నాయని, పలు రకాల ఆఫర్లు అందిస్తున్నట్లు తెలియజేశారు. కావున ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో managing director Johnson, AGM Balu, branch manager Meshach తదితరులు పాల్గొన్నారు.
ఓకే అమ్మా.
నమస్కారం అండి, నేను స్నిగ్ధ జాస్మిన్. సో ఈరోజు సత్య షోరూమ్కి వచ్చాం. ఇక్కడ 1 ఇయర్ యానివర్సరీ జరుగుతుంది. ఇక్కడ స్మార్ట్ వాచ్, స్మార్ట్ ఫోన్ కొంటే స్మార్ట్ వాచ్ కూడా ఇస్తారు. సో ఇక్కడ చాలా ఆఫర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఒకసారి వచ్చి విజిట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే.
నమస్తే nellore, నేను మీ శ్వేతాని. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మేము ఇక్కడ సత్యాకి వచ్చున్నాం. ఇక్కడ 1 ఇయర్ యానివర్సరీ జరుగుతుంది. ఎక్కడ లేని ఆఫర్స్ అన్ని తప్పకుండా విజిట్ చేయాలి. అండ్ ఏసీస్ స్టార్.
నమస్తే అండి, కస్టమర్కి నమస్కారాలు. ఇక nellore బ్రాంచ్ వచ్చేసి ఫస్ట్ యానివర్సరీ జరుపుకుంటున్నాం ఈరోజు. సో వన్ ఇయర్గా చాలా ఆఫర్స్ రన్ చేసాం, చాలా కస్టమర్స్ పర్చేస్ చేశారు. సో ఇప్పుడు కూడా 50,000 అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి 5,000 గిఫ్ట్ ఆఫర్ చేస్తున్నాం. మొబైల్ కొంటే స్మార్ట్ వాచ్ ఇస్తున్నాము, ఏసీ క్యాష్ బ్యాక్లు ఇస్తున్నాము. సో ప్రతి కొనుగోలు పైన ఆకర్షణీయమైన బహుమతులు ఇస్తున్నాము. సో nellore లో ఉన్న కస్టమర్ అందరూ వచ్చి ఈ ఆఫర్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం.
నమస్కారం nellore, నా పేరు నవీన. నేను సెకండ్ రన్నర్ అప్ మిస్ nellore ని. ఇక్కడ ఈరోజు ఫస్ట్ యానివర్సరీ ఆఫ్ సత్య జరుపుకుంటున్నాం. ఎంత హ్యాపీగా ఉందంటే, ఎందుకంటే వన్ ఇయర్ నుంచి మన కస్టమర్స్ నమ్మకం గెలుచుకున్నారు వీళ్ళు. అండ్ నేను ఒక చీఫ్ గెస్ట్గానే కాదు, ఒక కస్టమర్గా కూడా చెప్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైమే మేము ఇక్కడ ఒక మైక్రోవేవ్ కొన్నాము. సూపర్ ధరకి, ప్రైస్ కూడా కేక్ ఉండింది. 50,000కి ఎక్కువ కొంటే 5,000 వోచర్ కూడా ఇస్తున్నారు అనమాట. So spreading happiness in Nellore. Nellore వాళ్ళు ఈ అవకాశం అస్సలు మిస్ అవ్వకండి. Come to Satya and shop every.
నమస్తే nellore, నేను మీ శ్వేత. నేను మిస్ nellore ఫిఫ్త్ రన్నర్ అప్గా నిలిచాను. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సత్యాలో ఫస్ట్ యానివర్సరీ జరుగుతుంది. ఇక్కడ మంచి మంచి ఆఫర్స్ అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కరు తప్పకుండా వచ్చి విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. ఏసీస్ అయితే 30,000కి ఉన్నాయి, కూలర్ 6,000. బెస్ట్ ఆఫర్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి.